GNR భక్తి ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజున పరమాచార్య స్వామి వారి దర్శనానికి వచ్చిన భక్తులతో మాట్లాడుతున్న స్వామివారు హఠాత్తుగా మాట్లాడడం ఆపి, నేను ఒక్కడినే బయటకు వెళ్ళి వస్తాను, మీరు ఎవరూ నాతో రావలసిన అవసరం లేదు అని చెప్పి బయటకు వెళ్ళి కాసేపటి తరువాత లోపలికి వచ్చారు స్వామివారు. అలా వచ్చిన స్వామివారిని, మీరందరూ నేను ఎక్కడికి వెళ్ళానో అని ఆలోచిస్తున్నారు కదూ, ఒక హంతకుడు నన్ను చూడడానికి వస్తున్నాడు అని తెలిసి అతను లోపలికి వస్తే మఠం లోపలికి మహాపాపం కూడా ప్రవేశిస్తుంది అని తెలిసి, అతను వచ్చేది సదుద్దేశంతో అయినా అతన్ని లోపలికి రానివ్వకూడదు, కానీ అతనికి నా సహాయం ఎంతో అవసరం ఉంది కాబట్టి నేనే బయటకు వెళ్ళి అతనితో మాట్లాడి అతని సమస్యను తెలుసుకొని దాన్ని పరిష్కరించుకొని వచ్చాను అని మహాస్వామి వారు చెప్పిన విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈరోజు స్వామివారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. ఒకసారి ఒక భక్తుడు మంత్రాలయ రాఘవేంద్ర స్వామి వారి బృందావనం దర్శించాలని మద్రాసు నుండి బాంబే మెయిల్లో ప్రయాణం చేస్తున్నాడు. అతను చాలా నిద్రమత్తులో ఉన్నాడు. ఆ ట్రైను ఒక స్టేషన్లో ఆగగానే తను దిగవలసిన స్టేషన్ అదే అనుకొని గాబరాగా దిగేశాడు. ట్రైను వెళ్ళిపోయిన తరువాత తీరా తను దిగిన స్టేషను బోర్డు చూస్తే అది గుంతకల్లు స్టేషన్ అని ఉంది. అయ్యో దేవుడా, ఎంత పని అయిపోయింది, నేను ఇక్కడే దిగేశాను అనుకున్నాడు. శ్రీమఠం భక్తుడు జోషి అతని మిత్రబృందము కూడా అదే ట్రైన్లో వచ్చారు. అలా కంగారుగా నిలబడి ఉన్న భక్తుణ్ణి విషయం ఏమిటని అడుగగా, నేను నిద్రమత్తులో ఇక్కడ దిగిపోయాను, నేను మంత్రాలయం వెళ్ళాలి అని చెప్పాడు ఆ భక్తుడు. అప్పుడు పరమాచార్య స్వామి వారు బళ్ళారి జిల్లా హగరిలో మకాం చేస్తున్నారు. జోషి బృందం మహాస్వామి వారి దర్శనం కోసమే వెళ్తున్నారు. అప్పుడు జోషి ఆ భక్తునితో, నువ్వు ఆదమరచి తత్తరపాటులో ఇక్కడ దిగలేదు, ప్రశాంత స్థితిలోనే దిగావు. సరే, హగరికి వెళ్ళి మహాస్వామి వారి దర్శనం చేసుకుందాం పదా అని అతన్ని తమతో పాటు తీసుకొని వెళ్ళారు.
జోషి బృందం మహాస్వామి వారికి సాష్టాంగం చేసి ఒక పక్కగా నిలుచున్నారు, వేరే వాళ్లకు దర్శనం చేసుకునే వీలు కొరకు. స్వామివారు ఎప్పటిలాగానే వచ్చిన వారందరి వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. మంత్రాలయ భక్తుడు రాగానే మహాస్వామి వారు జోషితో, ఇతను ఇక్కడికి రావాల్సిన వాడు కాదు, మీరు తీసుకుని వచ్చారా అని అడిగారు. ఆ భక్తుడు కొద్దిగా భయపడుతూ, మీ దర్శనం చేసుకోకుండా మంత్రాలయం వెళ్ళాలనుకున్నాను, అందుకనే వెళ్ళలేకపోయాను స్వామి అని చెప్పాడు. మహాస్వామి వారు అతన్ని దగ్గరికి పిలిచారు. చాలాసేపు అతనితో చిన్నగా మాట్లాడారు. అప్పుడప్పుడు ఆ భక్తుడు అవునన్నట్లు తల ఊపుతున్నాడు. ఆ భక్తుని తల్లిగారు బావిలో పడి ఆత్మహత్య చేసుకున్నారు. అలాగా అని అడిగారు స్వామివారు. అవును అని బదులిచ్చాడు భక్తుడు. వెంటనే నీవు గయకు వెళ్ళి మీ తల్లిగారికి శ్రాద్ధం పెట్టు, ఆవిడ ముక్తి పొందుతుంది అని చెప్పారు. తరువాత ఆ భక్తుడు మా వద్దకు వచ్చి జరిగిన విషయమంతా మాతో చెప్పి పరమాచార్య స్వామి వారు ఇలా ఆజ్ఞాపించారు అని చెప్పాడు. అప్పుడు జోషి వాళ్లతో, బావిలో పడి చనిపోయిన ఆమె ఆత్మ మహాస్వామి వారి వద్ద తన వ్యధను చెప్పుకొని ఉంటుంది. అందుకే స్వామివారు వాళ్ళ అబ్బాయిని గుంతకల్లులో దిగేట్టు చేసి తమ దర్శనానికి రప్పించుకున్నారు అని చెప్పాడు. నిజం, ఆ సర్వేశ్వరునికి ఆత్మల భాష కూడా తెలుసనుకుంటా. లేదంటే ఆమె అలా బలవంతంగా ప్రాణాలు తీసుకుందని వారికెలా తెలుస్తుంది? సామాన్యులం మనం, మనకేం తెలుసు? అంతా మహాస్వామి వారి దివ్య మహత్యం, స్వామివారి లీల. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మహత్యాలను మరెన్నో తెలుసుకోవడానికి GNR భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక మహత్యంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.